హలో అందరికీ, once again welcome back to my channel. So ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో ఇవాళ వీడియోలో నేనైతే నెయ్యిని, అది ఆవు నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఒక వన్ లీటర్ పాలని వేడి చేసుకోండి. మీరు రెగ్యులర్గా ఎలాగ వేడి చేస్తారో అలాగ వేడి చేసి పక్కన పెట్టుకోండి. చల్లారేంత వరకు కూడా అసలు కదపమాకండి. తర్వాతకి ఆ పాలను తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టమంటున్నానంటే ఫ్రిడ్జ్లో మీరు పాలు పెట్టారంటే కనుక మీగడ అనేది కూడా చాలా థిక్గా వస్తుంది, మంచిగా వస్తుంది అనమాట. మీరు పాలు బయట పెట్టిన దానికన్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన పాల మీద మీగడ కొంచెం ఎక్కువగా వస్తుంది. సో అందరికీ తెలిసిన విషయమే, ఆవు పాల కంటే కూడా గేదె పాల మీద మీగడ అయితే కొంచెం ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే ఆవు పాలు అయితే కొంచెం పలచగా ఉంటాయి కాబట్టి మీగడ కూడా అంత ఎక్కువగా రాదు. ఇదైతే నేను రోజు కొంచెం కొంచెంగా మీగడ కలెక్ట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఈ మీగడ అంతా కూడా నేను దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి కలెక్ట్ చేసుకున్న మీగడ. మీరు కావాలంటే ట్వంటీ డేస్కి ఒకసారి కూడా మీగడని తీసుకొని నెయ్యి చేసుకోవచ్చు. నాకు కొంచెం టైం సెట్ అవ్వలేదని నేను చేయలేదన్నమాట. మరి అన్ని రోజులంటే ఫ్రిడ్జ్లో మీగడ ఫ్రెష్గానే ఉంటుందా, ఖరాబ్ అవ్వదా అని అయితే మీకు డౌట్ రావచ్చు. అలాంటి డౌట్ అయితే ఏం అక్కర్లేదు. ఒకవేళ మీకు ఫ్రెష్గా ఉంటుందో ఉండదో అని డౌట్ వస్తే కనుక టెన్ డేస్కి ఒకసారైనా లేదంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా మీగడతోటి ఓన్లీ వెన్నను ప్రిపేర్ చేసుకోండి. ఆ వెన్ననంతా కూడా ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక వన్ మంత్ తర్వాత లేదంటే వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత ఆ వెన్నంతా కూడా ఒకటేసారి నెయ్యిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే గిన్నెలో మీగడ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి అంతా ఒకటేసారి మిక్సీ పట్టకుండా కొద్ది కొద్దిగా నేనైతే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ మీగడనైతే మనము చాలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అయిపోవాలన్నమాట. మీగడంతా కూడా ఎక్కడా కూడా పలుకు అనేది లేకోకుండా చాలా మెత్తగా అయిపోవాలి. అలా అయితేనే మనకి వెన్న మంచిగా కరెక్ట్గా వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దానిలోకి అయితే ఇప్పుడు మనం కూల్ వాటర్ పోసుకోవాలి.
ఉంది.
నేనైతే ఇవాళ నెయ్యి చేస్తాను అని అనుకుంటే మార్నింగే ఒక వన్ లీటర్ వాటర్ అయితే పట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. మీరు ఇందులో ఇలా కూల్ వాటర్ అయినా పోసుకోవచ్చు, లేదంటే ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కూల్ వాటరే పోస్తాను ఎప్పుడైనా కూడా. ఇక్కడ చూడండి, మనము కూల్ వాటర్ పోయగానే వెన్నంతా కూడా ఎలా సపరేట్ అయిపోతుందో. మీరు నేను ఒక వన్ లీటరే అన్నాను కదా అని చెప్పేసి ఓన్లీ వన్ లీటర్ బాటిల్ ఒకటి ఫ్రీజర్లో అయితే పెట్టుకోకండి. కొంచెం ఎక్స్ట్రా వాటర్ కూడా పెట్టుకోండి, ఎందుకంటే మన కూల్ వాటర్ చాలా అవసరం అవుతుంది వెన్న తీయడం కోసం అని చెప్పేసి. ఇది ఇక్కడ ఎక్కువ వెన్న ఉంది కాబట్టి కొంచెం వాటర్ కూడా ఎక్కువనే పడతాయి, తక్కువ వెన్న ఉంటే వాటర్ కొంచెం తక్కువగా పడతాయి. సో ఇందులోకి వాటర్ వేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వెన్నంతా కూడా ఇలా పైకైతే వచ్చేస్తుంది. కింద వాటర్ అంతా కూడా ఉండిపోతాయి. మీరు ఇలా అయినా వెన్నను తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవచ్చు, లేదంటే ఒకసారి ఒక పల్స్ మోడ్లో మిక్స్ చేసుకొని ఆ తర్వాత వెన్నను తీసుకొని గిన్నెలోకి వేసుకోవచ్చు. నేనైతే వాటర్ పోసుకున్న తర్వాతే ఒకసారి పల్స్ మోడ్లో అయితే మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాతకి ఓపెన్ చేసి చూస్తే వెన్నంతా కూడా మొత్తం కంప్లీట్గా ఇలా పైకి అయితే వచ్చేస్తుంది. కిందంతా కూడా వాటర్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఈ వెన్ననంతా కూడా మనం ఒక కూల్ వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి కొన్ని వాటర్ అయితే తీసుకొని అందులోకి ఒక ఫైవ్ సిక్స్ వరకు ఐస్ క్యూబ్స్ అయితే వేసుకొని పెట్టుకోండి. ఈ ఐస్ క్యూబ్స్లోకి మనం మిక్సీ చేసుకున్న వెన్ననంతా కూడా పైపైదంతా తీసి ఇలాగ ఒక ముద్దల్లాగా చేసుకొని పెట్టుకోండి. అప్పుడు ఏమైందంటే మనకి వెన్నంతా కూడా మంచిగా నీట్గా ఒక ముద్దలాగా అయిపోయింది. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. అలాగే ఒకసారి వెన్ననంతా కూడా మనం వాష్ చేసుకున్నట్టు ఉంటుంది. ఏమైనా స్మెల్ అది ఇది ఉన్నా కూడా వెళ్ళిపోద్ది అనమాట. ఈ వెన్నంతా కూడా ఓన్లీ నేను ఫస్ట్ టైం మిక్స్ చేసుకొని పెట్టుకున్న వెన్ననే. ఇప్పుడైతే మనము ఈ వచ్చిన వెన్ననంతా కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అయితే మీరు నెయ్యిని ఎప్పుడు కూడా ఒక మందపాటి గిన్నెలోనే ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి వెన్న కరిగి నెయ్యి అవుతున్న కొద్దీ అడుగంతా కూడా పట్టేసిద్ది అనమాట. సో మీరు పల్చటి గిన్నె తీసుకున్నారంటే ఈజీగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇలా మందంగా ఉన్న గిన్నెనే తీసుకొని అందులోనే నెయ్యి ప్రిపేర్ చేసుకోండి. ఇదైతే నేను సెకండ్ టైం మిక్సీ పట్టుకున్నప్పుడు వచ్చిన వెన్న అనమాట. సెకండ్ టైం కూడా సేమ్ ప్రాసెస్ చేయాలి. మనం ఫస్ట్ టైం అయితే ఎలా చేసామో అలాగే కూల్ వాటర్లోకి వెన్ననంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా ఒక ముద్దలాగా చేసుకొని అది గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగ ముద్దలా చేసుకోవడమే. ఇప్పుడు ఈ వెన్నను కూడా తీసుకెళ్ళి ఇందాక మనము ఏ గిన్నెలో అయితే వెన్న అంతా వేసుకున్నామో అందులోకి వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. వెన్న కరిగే దగ్గర నుంచి నెయ్యి అయ్యేంత వరకు కూడా ఈ కంప్లీట్ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో లేదంటే మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని నెయ్యిని మనం ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. అలా పెట్టారంటే మొత్తం మాడిపోతుంది. ఇప్పుడు చేసిన ప్రాసెస్ అంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు చేయబోయే ప్రాసెస్ అంతా కూడా ఒక ఎత్తు అనమాట. అంత ఓపిక అయితే ఉండాలి నెయ్యి చేయాలంటే, అంత తొందరగా అయితే అవ్వదు. వెన్న కరిగి నెయ్యి అవ్వాలంటే మినిమం ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టుద్ది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా వెన్న కరిగి కొంచెం తిక్కుగా అవుతున్న కొద్దీ మనకి గిన్నెకైతే పట్టేసుకుంటుంది అనమాట. దాన్ని కూడా నీట్గా తీసేసి కలుపుకుంటూ ఉండాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఇదంతా కొంచెం దగ్గర పడింది. మరొక టెన్ మినిట్స్ తర్వాత ఇదైతే ఇంకొంచెం దగ్గర పడింది. ఇక్కడ చూడండి, నెయ్యి కూడా పైకి కొంచెం తేలుతూ కనిపిస్తుంది మీకు. ఈ స్టేజ్లో మీరు ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే ఉండి ఊరికే కలుపుతూనే ఉండాలన్నమాట. లేదంటే ఈ స్టేజ్లోనే బాగా అడుగైతే పట్టేస్తూ ఉంటుంది. నెయ్యినైతే చాలామంది చాలా విధాలుగా చేస్తారు. ప్రాసెస్ ఏదైనా కానీ ఫైనల్ అవుట్పుట్ మాత్రం ఒకటే, అది నెయ్యి. ఇక్కడ నేను తీసుకుంది ఆవు పాలు కాబట్టి మీకు ఆ నెయ్యి చూడండి కలర్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో, లైట్ ఎల్లో కలర్ లాగా ఉంది. మనకి గేదె పాలకైతే ఈ కలర్ రాదు. అండ్ నేను పాల మీద మీగడ కూడా పాలు ఎంగిల్ చేయక ముందుకే తీసిన మీగడ అనమాట అది. సో ఈ నెయ్యిని మనము దీపారాధన కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే తినడం కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంకా నెయ్యి అయితే దగ్గర దగ్గర అయిపోయినట్టే. ఇంకొక టూ టు ఫైవ్ మినిట్స్లో అయితే నెయ్యి కంప్లీట్గా అయిపోతుంది.
సో ఈ స్టేజ్లోనే కొంతమంది కరివేపాకు లేదంటే యాలకులు లేదంటే తమలపాకులు వేసి మరిగిస్తారు, కొంచెం ఫ్లేవర్ మంచిగా ఉంటుందని చెప్పి. నేనైతే ఏం వేసి మరిగించట్లేదు, ఊరికనే ప్లెయిన్గా అలా ఉంచేస్తున్నా. మీకు కావాలంటే కనుక ఒక రెండు తమలపాకులు వేసి మరిగించుకొని దాన్ని వడకట్టుకోండి. ఇందాక మీకు చూపించిన దానికంటే ఇప్పుడైతే కొంచెం కలర్ చేంజ్ అయింది చూడండి. ఈ స్టేజ్లో అయితే మీరు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంతకంటే ఎక్కువసేపు ఉంచారంటే అదంతా కూడా ఇంకా కలర్ చేంజ్ అయిపోయి నెయ్యి ఫ్లేవర్ కూడా మనకి కొంచెం డిఫరెంట్గా వస్తుంది, అంటే కొంచెం మాడిన స్మెల్ లాగా వస్తుంది అనమాట. సో అందుకనే మీరు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మీరు దించిన తర్వాతకి నెయ్యి అంతా కూడా చల్లారిపోయిన తర్వాతకి ఇంకొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఫైనల్గా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతకి నెయ్యి అనేది అయితే ఇలా ఉంది. మనము అంత మీగడ తీసుకుంటే చూడండి ఎంత నెయ్యి అయితే వచ్చిందో. ఆ కిందన ఉంది కదా అదంతా కూడా వేస్టే అనమాట. మొత్తం కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతకే వడకట్టుకోండి. ఈ గిన్నె నిండా వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన నెయ్యి కానీ అయితే అంత రాలేదు, ఒక హాఫ్ ఏమో వచ్చింది అంతే. అయితే ఇక్కడ చూడండి, వచ్చిన నెయ్యి కంటే వేస్టేజే ఎక్కువగా ఉంది. సో ఫైనల్గా నెక్స్ట్ డేకి నెయ్యి అయితే ఇలా ఉంది. జస్ట్ ఆ గిన్నె మీద మూత ఓపెన్ చేయగానే స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో. ఈ నెయ్యి అయితే స్వచ్ఛమైన ఆవు పాలతో చేసిన నెయ్యి, ప్యాకెట్ పాలు అయితే కాదు. ఈ నెయ్యిని డైలీ ఒక స్పూన్ మీరైనా తినొచ్చు, లేదంటే మీ పిల్లలకైనా పెట్టండి. మంచి హెల్దీ ఫ్యాట్స్ అయితే ఉంటాయి ఇందులో. పూస పూస లాంటి నెయ్యి అంటారు కదా, చూస్తే అలాగే ఉంది కదా. ఈ నెయ్యి కలర్ చూసి నేనేమైనా పసుపేసానేమో అనుకోకండి, ఆవు పాలు కాబట్టి నెయ్యి అలాగే ఉంటుంది, కలర్ ఎల్లోయిష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.